ప్రొద్దుటూరు పట్టణంలో ప్రొద్దుటూరు వాసులకు, ప్రొద్దుటూరు ప్రజలకు నోరూరించే సీ ఫుడ్స్ అనే షాపును ప్రొద్దుటూరు హోమస్పేట ప్రాన్ బైట్ అనే షాప్ ఈ రోజు ప్రొద్దుటూరు పట్టణంలో ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రొద్దుటూరులో చికెన్, మటన్ ఇవన్నీ దొరుకుతున్నాయి. సపరేట్ గా షాప్ అంటూ సీ ఫుడ్స్ అంటూ షాప్ లేదు ప్రొద్దుటూరులో. ఈ పొద్దు నూతనంగా ప్రొద్దుటూరుకు ఈ షాప్ రాబడింది. ఇక్కడ సీ ఫుడ్స్ అంటే రొయ్యలు గాని, చేపలు గాని, పీతలు, అంటే సముద్రంలో దొరికే ప్రతి వస్తువు ఇంకా ఇక్కడే దొరుకుతుంది. ఇంతవరకు ప్రొద్దుటూరులో ఇటువంటి షాప్ ఓపెన్ చేయాలి. ప్రొద్దుటూరు పట్టణంలో హోమస్పేటలో ఈ షాప్ ఓపెన్ జరిగింది. దీని అంతా ప్రొద్దుటూరు ప్రజలు ఉపయోగించుకుంటారు. ఈ షాపుకు వచ్చి షాప్ అభివృద్ధికి తోడ్పడతారు. షాపును బాగా డెవలప్ చేయాలా. పది మందికి ఇక్కడ వీళ్ళు తయారు చేసిన ఫుడ్ కూడా ఉంటది. మామూలుగా పార్సల్ ఇస్తారు, ఇక్కడ వీళ్ళే తయారు చేసి మేకింగ్ చేసి ఇస్తారు. ఇలా ప్రొద్దుటూరు ప్రజలు సాయంకాలం ఉదయం నుండి ఉంటది ఈ షాపు. దీన్ని వచ్చి ఉపయోగించుకొని ఈ షాపును బాగా అభివృద్ధి చేయాలా, బాగా డెవలప్ చేయాలని ఇక్కడ పెట్టిన యాజమాన్యానికి, మీడియాకు, ఇక్కడ సురేష్ అన్న, నల్లబోతుల నాగరాజు వీళ్ళందరూ ఈ పొద్దు ఈ ఓపెనింగ్ వచ్చినారు. ఈ వ్యాపారం దినదినం అభివృద్ధి చెంది బాగా అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రొద్దుటూరులో మంచి మంచి ఐటమ్స్, మంచి రకాల భోజన ప్రియులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ మంచి రకాల కొత్త కొత్త రకాల ఐటమ్స్ ప్రొద్దుటూరు దొరికేదానికి చాలా హోటల్స్ ఉన్నాయి. కానీ ఈరోజు కొత్తగా ఓన్లీ సీ ఫుడ్స్, సముద్ర జీవులకు సంబంధించి ఫిష్ అయితే ఏమి, రొయ్యలు అయితే ఏమి, పీతలు అయితే ఏమి, సపరేట్ గా ఫ్రాంచైజ్ ఈ దగ్గర దగ్గర బాంబే, ఢిల్లీలో, తర్వాత నెల్లూరులో ఒక ఫ్రాంచైజ్ ఉంది. ఆ ఫ్రాంచైజ్ ను మన ప్రొద్దుటూరులో పెట్టడం కూడా మన సుభాష్ తేవడం కూడా చాలా సంతోషమైన విషయం. ఈ ఈ ఫుడ్ వల్ల ఆరోగ్యానికి చేటు కాదు కానీ ఆరోగ్యానికి మంచి జరుగుతుంది కాబట్టి ఇలాంటి ఫుడ్ను ప్రజలందరూ వీళ్ళను ఎంకరేజ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఆ ఆహార ప్రియులు ఎవరైనా ఉన్నారో ఉసురు అయితే టేస్ట్ చేయాలి. ఇక్కడ మేము టేస్ట్ కూడా చేయాలి. చాలా బాగున్నాయి, చాలా బాగా చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు మనం ప్రోత్సహించాలి. ఇలాంటి వ్యాపారస్తులు కానీ, వ్యాపారం పెట్టే నిరుద్యోగులు కానీ మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి ఈ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇది అవైలబుల్ ఉంటుంది ఫుడ్. అందరూ వచ్చి ఆస్వాదించాలని కోరుతున్నాను. Thank you.
ఆ, సరే సరే. హోమస్పేట చౌడమ్మ గుడి సర్కిల్ దగ్గర కొత్తగా పెట్టడం జరిగింది. ఆ ఓన్లీ సముద్రం సంబంధించిన జీవులకు సంబంధించిన ఫుడ్ అంతా ఇది. అయితే ఈ ప్రాసెస్ చేయాల్సిన అవసరం ఉండదు. కంప్లీట్ గా ఆ, వేయించుకొని తినేయడమే. ఐదు నిమిషాల పని, బ్యాగ్ తిన్నట్టే ఉంటది. ఆ, ఎక్కడా దొరకదండి ఈ ప్రోడక్ట్. కంపెనీ అవుట్లెట్ ఎక్స్పోర్ట్ quality ఇది. మనం ఎక్స్క్లూజివ్ గా ప్రొద్దుటూరు తెప్పించున్నాము. ఆ, ప్రజలందరూ ఆదరించి ఆ, ఆ, ఆదరించి దీన్ని సక్సెస్ చేస్తామని కోరుకుంటున్నాం. షాప్ పేరు ప్రాన్ బైట్. ప్రాన్ బైట్ ఇది మన బ్రాంచ్ ఫ్రాంచైజీ, మూడో ఫ్రాంచైజీ ఇది ఇండియాలోనే. ఆ, ఎక్కడ దొర ఏపీలో ఎక్కడా లేదు, మనదే మొదటిది.
రేట్లు కూడా చాలా రీజనబుల్. వంద రూపాయలు మీ లోపల లోపలే ఉంటాయి. ప్లేట్ ఫుడ్ వంద రూపాయల లోపలే ఉంటది. ఫిష్ రొయ్య ఉంది, ప్రాన్స్ రొయ్య, ప్రాన్స్ సమోసా, ప్రాన్ రోలు, అట్లా మొత్తం ఒక తొమ్మిది ఐటమ్స్ ఉన్నాయండి. చాలా రుచికరంగా ఉన్నాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. దయచేసి ప్రొద్దుటూరు పట్టణ పట్టణ ప్రజలందరూ ఆ, ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఆర్డర్ పై ఇప్పుడు ఈ వారం మొత్తము twenty percent discount company outlet వాళ్ళు ఇచ్చారండి. ఆ ట్వంటీ పర్సెంట్ ఈ వారం అంతా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఎనీ ఐటమ్ ఫుడ్ ఐటమ్ లో ఉంది, ప్యాకింగ్ లో కూడా ఉంది. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఏంటంటే కేఎఫ్సీ లో ఓన్లీ అక్కడికి వెళ్ళి తినాలి, ఇక్కడ అక్కడ తినొచ్చు, ప్లస్ ఇంటికి తీసుకెళ్లి మనం ఐదు నిమిషాల్లో జస్ట్ నూనెలో వేయించుకొని తినేసే తినేయచ్చు. ఏదో బెనిఫిట్ అండి. ఇక్కడ చాలా healthy food. Contact number nine double five sorry seven zero nine five three double six three five three contact number. మీకు మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ నైన్ నైట్ వరకు ఓపెన్ లోనే ఉంటది. ప్రజలందరూ సద్వినియోగం చేస్తున్నారు. తందూరి ఆ, నేను నేను పంపిస్తాను మీకు, వీడియో పంపిస్తాను, క్లారిటీ వస్తుంది బాగా. నిలబడి. ప్రాన్ సమోసా అండి. సమోసా లోపల ప్రాన్ ఉంటది. మామూలుగా ప్రాన్ అంటే కొంచెం స్మెల్ కానీ సంథింగ్ ఇది వస్తుంది, మనం మాక్సిమం దానికి ఇబ్బంది పడతాం. ఎటువంటి స్మెల్ ఉండదు. ఆల్మోస్ట్ మనం ఒక వెజ్ ఐటమ్ తింటే ఎలా స్మూత్ ఉంటుందో స్మెల్ ఉండదు, అంత టేస్ట్ ఉంటుంది. హెల్త్ చాలా మంచిది. ఎక్స్ ప్రాన్ సమోసా అండి. ప్రాన్ రోల్ మనము ఆ, మామూలు రోల్స్ తింటాం కదండి, chicken rolls, just prawns rolls. ఇది ఇంకా చాలా బాగుంటాయి ఐటమ్ దీనికంటే కూడా. High protein food. ఇది బటర్ఫ్లై అండి. ప్రాన్ ని కంప్లీట్ గా మిడిల్ చేసి దాన్ని కంప్లీట్ ఓపెన్ చేసేసి క్లీన్ చేసి మ్యానుఫ్యాక్చర్ చేసి పెడతారండి. ఇది చాలా బాగుంటుంది రుచికరంగా, హెల్తీ ఫుడ్ కూడా అండి. ఏమంటే డైరెక్ట్ మనము ఆయిల్ వేసేసుకొని ఐదు నిమిషాలు మ్యాగీ ఎలా చేసుకుంటామో యాజ్ it is తినేయచ్చు. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ చాలా బాగుంటది, హెల్త్ కి చాలా మంచిది. ఈవెన్ మన ఫిష్ తినడానికి కూడా చాలా మంది స్మెల్ గురించి ఆలోచిస్తాం. ఇది ఎటువంటి స్మెల్ రాదండి. హైజెనిక్ ఫుడ్, ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఇది. కంప్లీట్ గా మనం ఇక్కడ ముక్క చూసినా కూడా ఎట్లా ఉంటదంటే చాలా ఇదిగా ఉంటుంది, స్మూత్ గా ఉంటది, బిస్కెట్ లాగా ఉంటది. తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటది. దాంతో పాటు చేప అండి. మనం ఆల్మోస్ట్ ఇది జస్ట్ ఫైవ్ మినిట్స్ మనం ఫైవ్ మినిట్స్ ప్యాన్ మీద పెట్టేసుకున్నామంటే రెడీ అయిపోతుందండి కంప్లీట్ గా. చూడండి. ముళ్ళు ఉండదు, ఏముండదు, అసలు మీకు స్మెల్ కూడా ఉండదండి. కంప్లీట్ క్లీన్ ఫుడ్ అన్నమాట. సీ ఫుడ్ సీ ఫుడ్ మేము మెయిన్ ఇబ్బంది పడేది ఏంటంటే స్మెల్ వల్లే. ఇది ఏ స్మెల్ ఉండదండి, చాలా ఎక్సలెంట్ ఉంటుంది ఫుడ్. మనకు మా- మన దగ్గర మాత్రమే దొరుకుతుంది. మన ఆల్మోస్ట్ మన జిల్లా నాలుగు జిల్లాలలో దొరికే ప్రొద్దుటూరులో మాత్రమేనండి ఈ ఫుడ్ కంప్లీట్ గా. ఈ ఇది వచ్చేసి చీజ్ బాల్స్ అండి, ప్రాన్స్ లోపల ప్రాన్ మిక్స్ అయి ఉంటది, విత్ చీజ్ యాడ్ అయి ఉంటది. టేస్టీగా ఉంటదండి. పిల్లలు తింటే అసలు వదలరు, చాలా చాలా బాగుంటది. కంప్లీట్ మేము అక్కడ హెడ్ ఆఫీస్కి వెళ్ళి టేస్ట్ చూసి మొత్తం కంపెనీ అవుట్లెట్ అంతా అవుట్లెట్ అంతా చూసి ఆ, అంత తర్వాతే తీసుకున్నాం ఫ్రాంచైజీ. చాలా బాగున్నాయి ఐటమ్స్. మీకు ఒక విత్ ఇన్ టెన్ డేస్ లో ఆ కంపెనీ సంబంధించిన అవుట్లెట్ మొత్తం మీకు వీడియో ఫుటేజ్, ఆ ప్రాన్ ఎలా తయారవుతుంది, ఆ స్టార్టింగ్ రైతు దగ్గర నుంచి ఎలా తీసుకుంటారు, దాన్ని ఎలా ప్రాసెస్ చేస్తారు, ప్రాసెస్ చేసింది ఎలాగా మీకు ఈ రకంగా తయారవుతుంది, ప్రతిదీ మీకు జనాలందరికీ వీడియో ద్వారా నేను డిస్ప్లే పెడతానండి. ఒక టెన్ డేస్ లో అది ప్రాసెస్ లో ఉంది. అది వస్తే ఇంకా జనాలకి క్లియర్ అర్థమవుతుందండి ఎంత క్లారిటీ ఉంది. ఇప్పుడు రోడ్డు పైన మనకు ప్రాన్స్ దొరుకుతాయి, బట్ ఆ ప్రాన్స్ ఏంటి, చిన్న సైజు ఉంటాయి, ఆ కంపెనీల నుంచి బయటకు వచ్చేసి ఉంటాయి. అవి అంత మంచి మంచి ప్రాన్స్ కాదండి. అవి మీరు కేజీ తీసుకుంటారు, కేజీ తీసుకుంటే కంప్లీట్ క్లీన్ చేసి మనం తినేటప్పటికి అర్ధ కేజీ వెళ్ళిపోతుంది, చిన్న వస్తాయి. అది హైజీనిక్ గా కాదో తెలియదు. ఇది పక్కాగా మీరు డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే టూ ఇయర్స్ ఎక్స్పైరీ డేట్ అండి. టూ ఇయర్స్ వరకు మీకు అసలు పాడైపోతాయి, పక్కా గ్యారంటీ.